రేపు ధన త్రయోదశి, అలాగే శనివారం కూడా కలిసి వచ్చింది కాబట్టి ఈ రోజును చాలా ప్రత్యేకమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు అనమాట. ధనత్రయోదశి శనివారం కావున త్రయోదశి కూడా కలిసి వచ్చింది కాబట్టి ఇది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజండి. ఈ రోజే లక్ష్మీదేవి జన్మించిందని, అలాగే దేవ వైద్యుడైన ధనవంతరి కూడా జన్మించాడని పురాణాలు చెప్తూ ఉంటాయి. కాబట్టి ఈ ధనత్రయోదశి రోజున తప్పకుండా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే కనుక ఉదయం లేదా సాయంత్రం ఎప్పుడైనా సరే స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకొని స్నానం చేస్తే చాలండి, కష్టాలు, సమస్యలు, దోషాలు, పాపాలు ఏవైనా కూడా మాయమైపోతాయన్నమాట. మీ సుడి తిరిగిపోతుంది. వద్దన్నా కూడా డబ్బు తప్పకుండా వస్తుందన్నమాట. జన్మల పాపాలన్నీ కూడా తప్పకుండా తొలగిపోయి పుణ్యం లభిస్తుంది. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మీకున్న ధన సమస్యలు ఏవైనా ఉన్నా అవన్నీ పూర్తిగా వెళ్ళిపోతాయండి. మీ ఒంట్లో ఉన్న దరిద్రం, నెగిటివ్ ఎనర్జీ, అన్ని రోగాలు కూడా తప్పకుండా వెళ్ళిపోతాయని, మీ శరీరం ఎప్పుడు కూడా ఒక కొత్త ఉత్తేజంతో ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందండి. తిరుగులేని రాజయోగం పడుతుంది. ఇక మీరు ఏ పని చేసినా పట్టిందలా బంగారం అన్నట్లుగా అన్ని పనులలో విజయాన్ని పొందుతారు. మరి పవిత్రమైన ఈ ధనత్రయోదశి రోజున నీటిలో ఏం వేసుకొని స్నానం చేస్తే తిరుగులేని రాజయోగం పడుతుంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. కాబట్టి వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా వినండి. పూర్తిగా వింటేనే ఏం చెప్తున్నాము అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోకి సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇప్పుడు ధనత్రయోదశి రోజున అంటే ఈరోజే లక్ష్మీదేవి జన్మించింది. దేవ వైద్యుడైన ధన్వంతరి కూడా ఈరోజే జన్మించాడు. ధనత్రయోదశి లేదా ధన్తేరాస్ దీపావళికి 2 రోజుల ముందు వచ్చే ఈ పండుగకు ఎంతో విశిష్టత ఉంటుందండి. దేవదానవులు అమృతం కోసం క్షీరసాగర మదనం చేయు సమయంలో ఆ పాల సముద్రం నుంచి శ్రీ మహాలక్ష్మీదేవి జన్మించింది. అంతేకాదు, సంపదలను ప్రసాదించే కల్పవృక్షము కామధేనువు దేవవైద్యుడు ధనవంతం కూడా ఈ మహాలక్ష్మితో పాటే జన్మించారు. ఈరోజే అశ్వజయజ కృష్ణ త్రయోదశి, దానికే ధనత్రయోదశి అనే పేరు వచ్చిందనమాట. శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం లేకపోతే ఎంత చదువు చదివినా, ఎన్ని తెలివితేటలు ఉన్నా జీవితం శూన్యం. అందుకే సర్వసంపద ప్రధాని అయిన శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం కోసం సర్వమానవాళి ఈ రోజున శ్రీ మహాలక్ష్మిని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించి ఆమె ఆశీస్సులు అందుకుంటూ ఉంటారు. శ్రీ మహాలక్ష్మి ధనానికి ప్రతిరూపము. అందుకే ఆమె జన్మదినమైనటువంటి ఈ అశ్విజైజ కృష్ణ త్రయోదశిని ధన త్రయోదశి అంటారు. ధనానికి ఆది దేవత శ్రీ మహాలక్ష్మి. అలాగే ధనానికి ఆది నాయకుడు కుబేరుడు. అందుకే ఈ ధనత్రయోదశి నాడు శ్రీ మహాలక్ష్మితో పాటుగా కుబేరుని కూడా ఆరాధిస్తారండి. సాధారణంగా ఈ దీపావళి లక్ష్మీ పూజను సాయం సమయంలో ప్రదోష వేళల్లో వృషభ లగ్నంలో చేస్తారనమాట. సూర్యాస్తమయం అయిన తర్వాత సుమారు 90 నిమిషాల ఈ ప్రదోష కాలం ఉంటుంది కనుక ఈ సమయంలో శ్రీ మహాలక్ష్మీదేవి పూజను చేసుకుంటే చాలా మంచిది. కొన్ని ప్రాంతాల్లో శ్రీ మహాలక్ష్మి కుబేరులతో పాటుగా ధన్వంతరిని కూడా పూజిస్తారండి. ధన్తేరస్ రోజున లోహపు వస్తువులను కొనరాదు. అంటే ఇనుముతో తయారు చేసినటువంటి వస్తువులను ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా కొనకూడదనమాట. ఈరోజు కొన్ని ఇంట్లోకి తీసుకొని రాకూడదనమాట. అలా చేస్తే కనుక దరిద్రం వచ్చి చేరుతుంది. రాహువు లేదా శని ప్రభావం పడుతుంది. ఫలితం ఇంట్లో ఏదో ఒక చికాకులు, గొడవలు జరిగే ప్రమాదం కూడా ఉంటుంది. అలాగే ధనత్రయోదశి రోజున గాజుతో తయారైన వస్తువులను కూడా ఇంట్లోకి తీసుకొని రాకూడదనమాట. అలా తీసుకొని రావడం వల్ల మీకు చాలా అంటే చాలా నష్టాలు అనేటివి కూడా కలుగుతాయని కూడా చెప్పుకోవచ్చు అనమాట. కనుక గాజు వస్తువులను ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా కొనుగోలు చేయవద్దు. ధనత్రయోదశి రోజున మీ ఇంట్లో అవసరాలకు స్టీల్ వంటి పాత్రలు కూడా కొనుగోలు చేయరాదండి. స్టీల్తో తయారైన వస్తువులను ఈరోజు కొనుగోలు చేస్తే మంచిది కాదని గుర్తుంచుకోవాలి. కాబట్టి కొన్నవారి మీద రాహువు చెడు దృష్టి పడే అవకాశం ఉంటుంది. ఏడాది పొడవునా రాహువు చెడు దృష్టి చేత కష్టాలను అనుభవిస్తారనమాట. ఇనుప వస్తువులు, కత్తులు, కత్తెర లాంటి వస్తువులను కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ కొనుగోలు చేయకూడదు. ధనత్రయోదశి రోజున ఈ వస్తువులలో ఏ ఒక్కటి కొన్నా కూడా, ఏ ఒక్కటి తెచ్చుకున్నా కూడా కష్టాల పాలవుతారు. ఎంతో పవిత్రమైన ఈ ధనత్రయోదశి రోజున ఇంట్లోని ఆడవారు బీరకాయ కూరను కానీ సోరకాయ కూరను కానీ వండితే చాలా మంచిది. అందులోనూ ఈ కూరలో పాలు పోసి వండుకుంటే మాత్రం ఇంకా మంచిది. ఈరోజు బీరకాయ లేదా సోరకాయ కూరను పాలు పోసి వండితే కోటి జన్మల పుణ్యం వస్తుందండి. ఈరోజు అందరూ కూడా ఈ కూరలు తప్పకుండా వండుకోండి. ఈరోజు ఈ కూరను అందరూ కూడా వండుకొని తినాలన్నమాట. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, దరిద్రాల దోషాలు కూడా పోతాయి, అదృష్టం వరిస్తుంది, ఐశ్వర్య యోగం కలుగుతుంది. దాని వలన వద్దన్న ధనం కూడా వస్తుంది. ఈరోజు కూరల రూపంలో కాదు, ఏ రూపంలో అయినా సరే బీరకాయను కానీ లేదా సోరకాయను కానీ తింటే లక్ష్మీ యోగం కలుగుతుందండి. అంటే పచ్చడి రూపంలో కావచ్చు, కూరల రూపంలో కావచ్చు, ఇంకా ఏ రూపంలోనైనా సరే మీరు ఈ కూరగాయను తప్పకుండా తింటే కనుక మీకు అన్ని విధాలుగా మంచిగా ఉంటుందన్నమాట. ఇంకా ఏదైనా సరే అండి, ధనత్రయోదశి రోజున పొరపాటున కూడా మాంసాహారం తినకూడదండి, మందు తాగకూడదు. ఈరోజు ఒక రాగి గ్లాసులో లేదా చెంబు నీటిలో తీసుకొని ఆ నీటిలో 2 యాలుక్కాయలు, కొంచెం పసుపు వేసి ఆ తర్వాత ఆ నీటిని తీసుకొని వెళ్ళి జిల్లెడు చెట్టు మొదట్లో పోయాలి. అలా పోస్తే జాతకంలో ఉండే దోషాలన్నీ కూడా వెళ్ళిపోతాయన్నమాట. వివాహ దోషాలు పోతాయి. వివాహం ఆలస్యం అవుతున్న వారికి కూడా ఇలా చేస్తే త్వరలోనే వివాహం కూడా జరుగుతుంది. మీ జాతకం అద్భుతంగా మారుతుంది. కనుక అందరూ ఈరోజు ఈ రాగి గ్లాసులో లేదా చెంబులో నీరు పోసి ఆ నీటిలో 2 యాలుక్కాయలు, కొంచెం పసుపు వేసిన తర్వాత ఆ నీటిని తీసుకొని వెళ్ళి జిల్లెడు చెట్టు మొదల్లో పోయండి. ఈ ధనత్రయోదశి రోజున ఒక బకెట్ నీటిలో కొంచెం ఉప్పు వేసి తప్పకుండా మీరు ఇల్లంతా శుభ్రపరచుకున్నట్లయితే కనుక, అంటే క్లాత్తో తుడుచుకున్నట్లయితే కనుక ఇంట్లో ఉండే దరిద్రం అంతా వెళ్ళిపోతుందన్నమాట. ఇంకా పసుపు లక్ష్మీదేవికి కూడా ఇష్టం కాబట్టి పసుపు లేకుండా ఏ శుభకార్యం జరగదు. బంగారం లాంటి పసుపు వలన అనేక ఆరోగ్య ప్రయోజనాలు కూడా కలుగుతుంటాయి. బంగారం కన్నా పసుపు వలన మనకు ఎక్కువగా ఉపయోగాలు కూడా ఉన్నాయి.
అందుకే మన పెద్దలు పసుపును బంగారంలా భావిస్తారు. ధనత్రయోదశి రోజున మీరు ఏ సమయంలో అయినా సరే కొట్టుకు వెళ్ళి చిన్న పసుపు ప్యాకెట్ కొని ఇంటికి తెచ్చుకొని లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి యథావిధిగా లక్ష్మీదేవిని పూజించాలి. ఈ రోజు ఇలా చేస్తే కోటి రూపాయల బంగారం కొన్నంత ఫలితం, అఖండ ఐశ్వర్యం మీ ఇంటికి తప్పకుండా వస్తుంది. అప్పుల బాధలు తప్పకుండా తీరిపోతాయి. ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా పోయి పట్టిందల్లా బంగారం అవుతుంది. కనుక ధనత్రయోదశి రోజు ఉప్పు లేదా పసుపును కొని ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకోవడం వల్ల 100 కేజీల బంగారం కొన్న ఫలితం తప్పకుండా వస్తుంది. మీకు ధనానికి లోటు రాదు, ధన సమస్యలు పూర్తిగా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు అనమాట. ఎంతో పవిత్రమైనటువంటి ఈ ధనత్రయోదశి రోజున మీకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండాలంటే కనుక మీరు అపర కుబేరులుగా మారి ఆనందంగా జీవించాలంటే ఇక ఎంతో పవిత్రమైన ఈ ధనత్రయోదశి రోజున ఉదయం మరియు సాయంత్రం స్నానం చేసే నీటిలో 7 తులసి ఆకులను కానీ లేదా ఒక అర స్పూన్ నువ్వులను కానీ లేదా చిటికెడు పసుపును కానీ కలుపుకొని స్నానం చేస్తే చాలా మంచిది. అంటే ఫస్ట్ మీకు దొరికితే 7 లేత తులసి ఆకులను తీసుకొని చేతితో నలిపి ఆ ఆకులను నీటిలో వేసుకొని 5 నిమిషాల తర్వాత ఆ నీటితో స్నానం చేయండి. తులసి ఆకులు అందరికీ సులభంగా దొరుకుతాయి. మీ ఇంటి దగ్గర ప్రాంగణంలో ఎక్కడైనా సరే తులసి చెట్లు ఉంటే కనుక ఆ చెట్టు యొక్క ఆకులు కోసి నీటిలో వేసుకోవచ్చు. లేదంటే మీ పొరుగుంటి వారి దగ్గర, పక్కింటి వారి దగ్గర ఎవరైనా దగ్గర తులసి మొక్క ఉంటే కనుక అడిగి తీసుకొని 7 ఆకులను, లేత ఆకులను కోసి తెచ్చుకొని వాటిని చేతితో లైట్గా నలిపి నీటిలో వేసి స్నానం చేసుకోండి. గుర్తుంచుకోండి, పూజలు చేయని చెట్టు నుంచే కోసి తెచ్చుకోవాలి. పూజ చేసే చెట్టు నుండి కాదు. తులసి ఆకులు దొరకకపోతే చక్కగా కొన్ని నల్ల నువ్వులను అంటే ఒక అర స్పూన్ నువ్వులను నీటిలో కలుపుకొని స్నానం చేయండి. ఆ నువ్వులు కూడా లేకపోతే చిటికెడు పసుపును నీటిలో కలుపుకొని స్నానం చేయండి. ఇలా ఈరోజు 7 తులసి ఆకులను కానీ ఒక అర స్పూన్ నువ్వులను కానీ ఒక చిటికెడు పసుపుతో కానీ మీరు స్నానం చేసే వాటర్లో వేసుకొని కలిపితే స్నానం చేస్తే కనుక కష్టాలు, సమస్యలు, దోషాలు, పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. వద్దన ధనం వస్తుంది. అంతేకాదు ఈరోజు ఇలా స్నానం చేసే జన్మల పాపాలు కూడా తొలగిపోతాయండి. కోటి జన్మల మహాపుణ్యం కూడా మీకు లభిస్తుందన్నమాట. నాలుగు వైపుల నుండి ధనం దూసుకొని వస్తుంది. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మీకున్న సమస్యలు, బాధలన్నీ కూడా తొలగిపోతాయి. మీ ఇంట్లో ఉన్న దరిద్రం, నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా దూరం అయిపోతుంది. ఇలా మీ ఒక శక్తి అనేది, ఒక నూతన శక్తి అనేది మీకు తప్పకుండా కలుగుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఇలా కొన్ని కొన్ని పరిహారాలు చేసుకుంటే మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. నూతన శక్తి అంటే నూతన కాంతి వస్తుందన్నమాట. అన్ని పుణ్యనదులలో స్నానం చేసిన ఫలితం కూడా వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. తిరుగులేని రాజయోగం పడుతుందండి. ఇక మీరు ఏ పని చేసినా పట్టిందల్లా బంగారం అన్నట్లుగా అన్ని పనులలో విజయాన్ని పొందుతారు. తిరుగులేని రాజయోగం పడుతుంది కనుక ఈ ధనత్రయోదశి రోజున ఉదయం మరియు సాయంత్రం అందరూ ఈ విధంగా స్నానం చేసి లక్ష్మీ అనుగ్రహాన్ని పొంది శుభ ఫలితాలను పొందండి. అంతేకాదండి, ఈరోజు స్త్రీలు స్నానం చేసే ముందు ముఖానికి కొంచెం పసుపు రాసుకోండి. స్నానం చేశాక పాదాలకు ఖచ్చితంగా పసుపు రాసుకోవాలి. ఇలా ధనత్రయోదశి రోజున పసుపు రాసుకుంటే సౌభాగ్యం పెరుగుతుంది.
ఈ ధనత్రయోదశి రోజు ఒక అద్భుతమైన చెట్టును తాకితే చాలండి, ఇంట్లో కోట్ల వర్షం కూడా కురుస్తుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యం కూడా కలుగుతుంది. మన శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. ఈరోజు బంగారం కొనాల్సిన పని లేదు, కేవలం ఈ చెట్టును తాకితే చాలు 100 కిలోల బంగారం కొన్నంత ఫలితం కూడా వస్తుంది. మరి ఇంతకీ ఆ చెట్టు ఏమిటి అంటే కనుక వేప చెట్టు అండి. మీరు రోజు అంటే కేవలం వేప చెట్టును తాకండి. ఆ రోజు రేపు రోజు తప్పకుండా బంగారం కొనేంత పుణ్యం మీకు తప్పకుండా వస్తుంది. రాజయోగం పడుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. మన హిందూ సంప్రదాయాల్లో వేప చెట్టుకు ఎంతో ప్రాధాన్యత ఉంది కాబట్టి ఉదయం లేవగానే వేప చెట్టును చూస్తే ఆ రోజంతా శుభం కలుగుతుందని అందరూ నమ్ముతూ ఉంటారు. కాబట్టి వేప చెట్టును తాకడం వల్ల మీకు ఎలాంటి సమస్యలున్నా తప్పకుండా దూరం అయిపోతాయి. వేప చెట్టును పూజిస్తే కనుక లక్ష్మీదేవిని సాక్షాత్తు పూజించినట్టే లెక్క అన్నమాట. ఈ ధనత్రయోదశి రోజున మీకు దగ్గరలో ఉన్న వేప చెట్టు ఎక్కడ ఉన్నా కూడా అక్కడికి వెళ్ళి ఆ చెట్టును కేవలం తాకితే చాలండి, మీ కష్టాల సమస్యలన్నీ కూడా దూరం అయిపోయి అష్టైశ్వర్యాలు మీకు సిద్ధిస్తాయి. ఈ వీడియో మీ అందరికీ యూస్ఫుల్ అనిపించి నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.